లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్ కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి, నగలు అలాగే కొనాలండి.
అంటే ఆయన చెప్పిన 153 సాక్ష్యాధారాలు ఏమి కూడా కోర్టులో చెల్లుబాటు కాలేదా?
మనం తెచ్చిన ఒక్క సాక్ష్యం చెల్లుబాటు అయింది. నేను ఫస్ట్ తీసుకొచ్చాను కదా, నేనే ఫస్ట్ అది బ్రేక్ చేసింది మీడియాలో.
<laughs> అవునవును.
ఆ ఎఫ్ఐఆర్ చాలా కష్టపడి గుంటూరు నుంచి పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఉంటే దాన్ని ఫస్ట్ తెచ్చాం.
హ్మ్.
తర్వాత అది పెద్ద పుకాయిస్తే మనం దాన్ని కంప్లైంట్ తెప్పించాం, దాని ప్రొసీడింగ్స్ అన్ని తెప్పించాం మనం. సో అదే చాలా కీలకం ఈ కేసులో.
ఇప్పుడు రాజ్ తరుణ్‌కి బెయిల్ రావడానికి ఆళ్ళు 153 సాక్ష్యాలు ప్రవేశపెట్టినా కూడా మీరు తెచ్చిన ఒకే ఒక్క సాక్ష్యంతోటి భాష <laughs> ఆహా!
భాష ఒక్క సాక్ష్యం ప్రవేశపెడితే 100 సాక్ష్యాలు ప్రవేశపెట్టినట్టు
మీరు తప్పు చెప్పారు డైలాగ్. భాష నేను ఒక్క సాక్ష్యం ప్రవేశపెడితే 153 సాక్ష్యాలు పక్కకు పోయినట్టు అని చెప్పి చెప్పాలి యాక్చువల్‌గా.
అంతే. కరెక్ట్,
మొత్తం అన్నిటిని కూడా పక్కకు తోసారనమాట అయితే.
పక్కన చూసారు.
అంటే ఒక రకంగా అంటే నిజం నిలకడ మీద తెలుస్తదంటారు. అది అనుకోవచ్చా?
అంతే అంతే అంతే, ఖచ్చితంగా.
ఈ విషయంలో రాజ్ తరుణ్ విషయంలో? హ్మ్.
ఎందుకంటే అక్కడ మీరు ఎవరైనా అడ్వకేట్ మీరు కనుక తీసుకుంటే లైక్ కోర్ట్ ప్రొసీడింగ్స్ మనం జనరల్గా బయటకు చెప్పకూడదు, but let's take some advocate.
హ్మ్. Yes. Yes.
మా Madhu Sharma గారు ఉన్నారు కదా, ఆయనతో మాట్లాడదాం.
Yeah! Me yeah! Raj Tarun advocate.
ఇవాళ ఏం జరిగింది కోర్టులో ఆయన చెప్పచ్చేమో, ఆయన బిజీగా ఉన్నట్టున్నారు, కట్ చేస్తున్నారు.
Yeah!
సో అది maybe he'll call back.
Yes. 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 అయితే యాక్చువల్‌గా మీ కట్టు చూస్తుంటే ఇందాక అన్నది అదే యాక్చువల్‌గా మీకు సంబంధం
ఈ నొప్పంతా ఒకసారి ఈ మోరల్ విక్టరీ అంటారండి దీన్ని. అంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏమి ఉండబోతుందంటే, సరే అంత క్లియర్గా వాళ్ళందరూ నమ్ముతున్నప్పుడు అది it will go for a quash, ఇది తప్పుడు కేసు అని చెప్పి క్వాష్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
అదే మనం ఫస్ట్ నుంచి పోరాడుతుంటే తప్పుడు కేసులు పెడుతున్నారు అనేదే మనం ఆరోపణ.
హ్మ్. అవును.
ఇవాళ బెయిల్ అయింది, రేపు క్వాష్ అవుతుంది.
హ్మ్.
అప్పుడైనా జనాలు నేను చెప్పేది నమ్ముతారు అంతే.
హ్మ్. హ్మ్. అయితే యాక్చువల్‌గా మీకు సంబంధం లేని కేసులోకి మీరు దూరి ఇలా
నన్ను దూర్చారండి మీరు, మీరు మీడియా వాళ్ళే దూర్చారు నన్ను.
మేము మీడియా వాళ్ళేం దూర్చలేదు సార్. అంటే మీరు అంటే దూరి
అంటే మీరు కాదు, బట్ ఏదో ఒక అడ్వకేట్ గారు ఫోన్ చేస్తున్నారు.
యాహ్! మాట్లాడండి.
మధు గారు,
సార్ కాల్ చేశారు.
నేను NTV live ఉన్నాను. ఇవాళ కోర్ట్ ప్రొసీడింగ్స్ గురించి if you want bail గురించి మీరు ఏదైనా ఒక స్పందన మీరు తెలియజేస్తారా?
ఓకే, స్పీకర్ లో ఉందా?
యా, స్పీకర్లో ఉంది సార్, మాట్లాడతారా? తారక్ ఉన్నారు, or if you are busy we can.
పర్వాలేదు, ఇవ్వండి ఒక్క నిమిషం.
Yeah,
Raj Tarun గారికి బెయిల్ రావడానికి బెయిల్ వచ్చిందని తెలిసింది. దానికి ప్రధాన కారణం భాష గారు చెప్తుంది ఏంటంటే ఆయన పట్టాభిపురం పోలీస్ స్టేషన్ నుంచి సాధించిన ఎఫ్ఐఆర్, బయటికి తీసుకొచ్చిన ఎఫ్ఐఆర్ అంటున్నారు. సో దాని గురించి మీరు ఇవాళ కేసు గురించి మీరు ఎంతవరకు బయటికి చెప్పొచ్చు అనే పరిధిలో మీరు చెప్పండి దాని గురించి.
అవునండి. లేదండి, నేను మీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాము. అంటే ఇవాళ మీకు వాస్తవంగా మీకు మొదట్లోనే నేను చాలా చోట్ల భాషా గారు అయితే మేమైతే మొదటి నుంచి చెప్తుంది, ఈవిడ మొన్నటి వరకు రాజ్ తరుణ్ గారితోనే ఉన్నానని చెప్పి తర్వాత మస్తాన్ సాయి గారి లవ్ ని యాక్సెప్ట్ చేశాము, మస్తాన్ సాయి గారితో ఎఫ్ఐఆర్ చేశారు ఆయన మీద కూడా అని చెప్పేది, అది చాలా పెద్ద అలిగేషన్స్ మస్తాన్ సాయి గారి మీద కూడా పెట్టి ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇవాళ అదే అంశాన్ని కూడా కోర్టు వారు పరిగణించడం జరిగింది.
అవునవును.
అంతకు ముందు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లు కూడా కొన్ని చూడటం జరిగింది, కోర్టు వారు దాన్ని పరిగణలోకి తీసుకున్నారండి.
హ్మ్. హ్మ్.
అవన్నీ చూసుకున్న తర్వాత గౌరవ హైకోర్టు వారు ఇవాళ బెయిల్ మంజూరు చేయడం జరిగిందండి.
అయితే యాక్చువల్‌గా లావణ్య అప్పుడు ఈయన బయటకు తీసుకొచ్చినప్పుడు దాని మీద చెప్పింది కదా! ఇది నా సంతకం కాదు, ఇది నా రైటింగ్ కాదు, ఇది ఎంత ఎఫ్ఐఆర్ అని చెప్పింది కదా! మరి కోర్టు దాన్ని ఆవిడ వాదనలు ఏమి అసలు పట్టించుకోలేదా?
సార్ అది చాలా పెద్ద ఎలిగేషన్ అండి. పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరితో సంబంధం లేకుండా, ఈవిడ గారు కంప్లైంట్ లేకుండా, ఏమీ లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎఫ్ఐఆర్ చేశారనేది అది చాలా పెద్ద ఎలిగేషన్.
హ్మ్. ఆ! హ్మ్.
అది వాళ్ళు న్యాయపరంగా పోరాటం, మరి మస్తాన్ సాయి గారు దానిపై న్యాయపరంగా పోరాటం చేసి ముందుకు వెళ్తారా, వీళ్ళు చేస్తారా అనేది చూద్దాం.
హ్మ్.
అలా అయితే కనుక డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి చాలా మంది అక్కడ సస్పెండ్ అవ్వాల్సిన పరిస్థితుల్లోకి ఉద్యోగాలే పోతాయండి.
హ్మ్. అయితే
అలా తప్పుడు కేసులు ఫ్రేమ్ చేసి ఒక మనిషిని హెరాస్ చేయడం అంటే వాళ్ళ ఉద్యోగాలే వెళ్ళిపోతాయి.
యాహ్! అయితే దిలీప్ సుంకర గారు మెయిన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నా దగ్గర 153 సాక్ష్యాధారాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్తా వచ్చారు. మరి దాంట్లో ఇప్పుడు శేఖర్ బాషా తీసుకొచ్చింది ఒకే ఒక ఎఫ్ఐఆర్. ఆయన 153 సాక్ష్యాల్లో ఏ ఒక్కటి కూడా బలంగా నిలబడలేకపోయిందా?
అవన్నీ వారు ఏం సబ్మిట్ చేశారు కోర్టుకి మరి వారికే తెలియదు. వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో ఆధారాలు సబ్మిట్ చేయమని కదా కోర్టు వారు అడిగింది. అది మ్యాటర్ ఆఫ్ ట్రయల్ అండి. అది ఇంకా వారి అడ్వకేట్ వారిని ఎలా గైడ్ చేస్తారు, లీడ్ చేస్తారు అనేది అది వారి ఇష్టం అండి.
ఓకే. అదే.
అది ఎందుకంటే ఇవాళ మనం కోర్టు వారికి ఉన్నంతలో మన దగ్గర ఉన్నాయి మనం చూపించడం జరిగింది,
యాహ్! దాంతోటి ముందస్తు బెయిల్ అనేది గ్రాంట్ చేశారు.
అంతే అండి.
Okay sir. Okay. మరి శేఖర్ బాషా గారి మీద భౌతిక దాడి జరిగింది. మరి దాని మీద ఏమైనా కేసులు ఏమైనా ముందుకెళ్తున్నారా? లేతే
ఆ రోజు చెప్పాం కదండి, ఆ రోజు శేఖర్ బాషా గారి మీద అంత అటాక్ జరిగిన తర్వాత ప్రాణహాని జరిగేంత అటాక్ జరిగింది, ఆల్మోస్ట్ అటెంప్ట్ టు మర్డర్ లాంటి అటాక్ అది.
అవును.
దాని మీద ఆ రోజు ఇమీడియట్ గా వారిని హాస్పిటల్లో జాయిన్ చేయడము, అక్కడ ఆ నైట్ హాస్పిటల్లో ఎమ్మెల్సీ కూడా అవడం జరిగింది.
హ్మ్.
దాని తర్వాత వారు ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా జరిగింది.
Okay.
అదే రోజు జూబ్లీ హిల్స్ పిఎస్ వారు హాస్పిటల్ వచ్చి శేఖర్ బాషా గారి కంప్లైంట్ తీసుకోవడం కూడా జరిగింది.
Yes.
ఆ కంప్లైంట్ మీద కూడా ఇప్పుడు లావణ్య గారి మీద ఏం ఎఫ్ఐఆర్ అవుతుందో చూస్తాము. వీళ్ళు ప్రొసీడ్ లీగల్లీ అండి. మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం దీనిపైన, మేము దీంట్లో లీగల్ గానే ప్రొసీడ్ అవుతాము.
Yes. Yes. Yeah!
మేమేమి దుర్భాషలాడటం కానీ, తొందరపడి నిందలు వేయడం కానీ, మేము సహనాన్ని కోల్పోయి మాట్లాడడం కానీ, ఏది తప్పుడుగా మేము మాట్లాడడం కానీ ఏమీ జరగం.
Yeah! హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మేము అన్ని లీగల్ గానే ప్రొసీడ్ అవుతాం. ఆ సహనంగా వెయిట్ చేసే న్యాయం కోసం పోరాడతాం.
యెస్. ఓకే అండి. Thanks for your response on this అండి. యాహ్! యెస్ సార్. మొత్తానికి అలా అయితే ఒక నైతిక విజయం అనేది సాధించారు.